పౌలు రోమాకి రావడానికి ఆయనకి గ్రౌండ్ సిద్ధం చేయాలి, ఆయన స్థానంలో ఇదంతా వివరించాలి, ఇవన్నీ చేయాలి. సాధారణంగా ఎలాంటి పనులు బాగా డబ్బు ఉన్నటువంటి వ్యక్తులు ఏమైనా చేయగలరా? చేయలేరు యాక్చువల్గా. ఏంటి ఇన్ని వారాల ఆతిథ్యం స్వీకరించాలంటే ఏమైపోద్ది ఆవిడ? చాలా కష్టం. ఇన్ని వారాలు మాట్లాడాలి అంటే, బోధించాలి అంటే, ఇవన్నీ వివరించాలంటే, పౌలు యొక్క స్థానంలో ఆ ఇదిని చూపించాలి అంటే చాలా ఉన్నతమైనటువంటి కాలింగ్. సాధారణంగా ఆ రోజుల్లో ఏ స్త్రీకి దక్కలేదు, దక్కదు కూడా. కానీ ఈమెకు దక్కింది. ఎందుకు? స్థానిక సంఘంలో ఆమె నమ్మకంగా పనిచేసింది. స్థానిక సంఘంలో ఆమె తన యొక్క ఆస్తిని ఖర్చు పెట్టింది. స్థానిక సంఘంలో ఆమె చాలా ఉన్నతమైన రీతిలో ప్రభు పరిచర్య కొరకు వాడబడింది. ఇప్పుడు దేవుడు ఆమెను చాలా ఉన్నతమైన పనికి తీసుకెళ్ళాడు. దేవుని గ్రంథంలో ఆమెను గురించి రాయించేంత గొప్పగా దేవుడు వాడుకున్నాడు. చాలామంది ఏమంటారంటే, ఆమె జీవితంలో అప్పటి వరకు చేసిందంత తక్కిల్లో ఒకవైపు వేస్తే, దేవుని కొరకు రోముకి ఉత్తరాన్ని పట్టుకెళ్ళడం తక్కిళ్ళు ఇటువైపు వేస్తే ఇదే బరువుగా ఉంటుందంట. అంత ప్రాముఖ్యమైనటువంటి పని ఆమె నమ్మకంగా చేసింది. అందుకే ఆమెను ఘనపరచండి అని వాళ్ళకి చెప్పాడు. పౌలు గారు కూడా ఆమెను ఘనపరిచాడు. మనం కొంచెంలో నమ్మకంగా ఉంటే దేవుడు ఎక్కువ పనులు అప్పగిస్తాడు. ఎందులోనూ నమ్మకంగా లేమనుకోండి, ఎందులో ఎత్తాడు చెప్పండి? బాధ్యతాయుతమైనటువంటి విధానం. మనం చాలాసార్లు బాధ్యతాయుతంగా ప్రవర్తించం, బాధ్యతలను స్వీకరించం. మనం చేయాల్సిన వాటిని మనం చేయం. హక్కుల కోసం మాత్రం భలే పోరాడుతుంటాం, బాధ్యతలు ముట్టుకోను ముట్టుకో.